Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు దాకా పడుతుంది. Hundred to four hundred thirty rupees దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు అనంతపురంలో. తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. కోలారు పదిహేను కేజీల బాక్సు నాటకాయలు ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయలు. అలాగే హైబ్రిడ్ ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల తొంభై రూపాయలు. అలాగే కలకడ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు. బాగేపల్లి ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. మదనపల్లి లెవెల్ క్రేట్స్ నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు. పలమనే పలమనేరు యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. చింతామణి ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల నలభై ఐదు రూపాయలు పదిహేను కేజీల బాక్సు. ఇది ఈరోజు ఏలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.